Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజు అయితే మనం చామంతి మొక్కలు ఎంత బాగా పెంచుకుందాం అనేది అయితే చూద్దామండి. ముందుగా అయితే ఇసుకలో పెట్టాం కదండి ఇంతకుముందు వీడియో. ఇసుకలో పెట్టిన చామంతి మొక్కలు ఎలా వచ్చాయి, ఏంటి వేర్లు అసలు ఎంత ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే చూపిస్తానండి. అలానే మట్టిలో పెట్టినవి కూడా ఎలా వచ్చాయి వేర్లు అనేది కూడా మీకు చూపిస్తాను. చాలా చక్కగా అయితే మనం ఈజీగా మనం కుండీల్లో అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి చామంతి మొక్కలను అయితేనే. ఇప్పుడైతే మనం ఎలా వేర్లు వచ్చాయి అనేది అయితే మీకు చూపిస్తానండి, చూద్దాము. చామంతి మొక్కను మనం సీజన్ అంతా చాలా బాగా అయితే పోయించుకోవచ్చండి. చక్కగా రీపోర్ట్ చేసుకొని దానికి కొంచెం చిన్న చిన్న టిప్స్ పాటించామనుకోండి చాలా బాగా అయితే పెరుగుతాయి మనకి. చూసారండి, ఇంతకుముందు మనం ఈ పాట్లో ఇసుక వేసి ఓన్లీ ఇసుక వేసి పెట్టాం కదా, అవి అసలు వేర్లు ఎలా వచ్చాయి ఏంటి అనేది అయితే ఇప్పుడు తీసి చూద్దామండి. ముందుగా అయితే మనం అలానే తీసేయకూడదండి, కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం వాటర్ వేసి తడిపి తీసామనుకోండి చాలా చక్కగా అయితే వచ్చేస్తాయి. చూడండి వేర్లు చూసారా ఎలా వచ్చాయో, చాలా హెల్తీగా అయితే ఉందండి ప్లాంట్ అయితేను. మిగతావి కూడా మనం చూద్దాము. ఇవిగోండి 1 by 1 తీద్దాం. చూడండి ప్రతి కొమ్మ కూడా చాలా బాగా అయితే వేర్లు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మీకు తీసి చూపిస్తాను. ఎక్కువ వచ్చాయండి మనకి, చాలా బాగా అయితే వచ్చాయి రూట్స్ అయితేను. మనకి 2 వీక్స్ నుంచి 3 వీక్స్ పడుతుందండి బాగా మనకి వేర్లు రావడానికి అయితేను. చాలా చక్కగా అయితే మనకి రూట్స్ అయితే ఫామ్ అయిపోయాయండి. అన్ని కొమ్మలు కూడా మనకి వేర్లు వచ్చేసాయి. మనకి సీజన్ అయిపోయిన తర్వాత చక్కగా మొక్కను సేవ్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ సీజన్కి మనకి ఇలాగా మొక్కలు అయితే మనం కొనక్కర్ లేకుండా చాలా వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. ఒక మొక్క నుంచి ఎన్నో మొక్కలు అయితే మనం తయారు చేసుకోవచ్చండి. ఇసుకలో పెట్టినవి ఇవన్నీని చూసారండి ఎంత బాగా వేర్లు వచ్చాయో, అన్నీ కూడా బాగా వేర్లు వచ్చాయి. ఇప్పుడు మట్టిలో పెట్టినవండి, నేను అంతకుముందు మీకు చూపించడానికంటే ముందు పెట్టాను కదండి, అవి మట్టిలో పెట్టినవి. ఇవి ఎలా రూట్స్ వచ్చాయనేది చూపిస్తాను. దీనికి దానికి ఒక 1 వీక్ అయితే ఇవి ముందు పెట్టానండి, కొంచెం మట్టిలోనే పెట్టానండి ఇవి. చూడండి ఇవి కూడా రూట్స్ అయితే చాలా బాగా ఫామ్ అయ్యాయండి. మట్టి గుల్లగా ఉండడం వల్ల మనకి వేర్లు కూడా బాగా స్ప్రెడ్ అవుతాయండి. ఇసుక కూడా లూజ్గా ఉండడం వల్ల ఇసుక అలానే మట్టిలో ఏదైనా సరే మనకి మట్టిని బట్టి వేర్లు అయితే వస్తూ ఉంటాయి ఈ విధంగాను.
వేర్లు చూసారు కదా, మిగతావి కూడా అంతే బాగా వచ్చాయండి వేర్లు అయితేను ఎంత చక్కగా వచ్చాయో. ఇవి మనం రీపోర్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకి వింటర్ సీజను మొదలైన తర్వాత అయితే చక్కగా మనకి బ్లూమ్స్ అయితే వస్తాయి చామంతి అయితేను. వీటిని మళ్ళీ మనం వేరే పాట్లో అయితే నాటుకుందామండి. సాయిల్ మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంట్లో నాటుకోవచ్చు. కాకపోతే మనం కొంచెం లూజ్గా ఉండాలండి సాయిల్ అయితే. అందులో ఊక కానీ లేకపోతే కొంచెం ఇసుక కానీ లేకుంటే కోకోపీట్ కానీ కలుపుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది కలుపుకొని మనం మొక్కలకు పెట్టుకోవచ్చు. ఫెర్టిలైజర్స్ కూడా వేపపిండి ఇవి మట్టి ఉన్నప్పుడు మట్టిలో మనం వేయలేదనుకోండి, మనకు ఒకవేళ అవి అవైలబుల్గా లేకపోతే కనుక మళ్ళీ మనం 1 వీక్లో అలా వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ప్రస్తుతానికి ఇవి చిన్న ప్లాంట్సే కాబట్టి కంపోస్ట్లు అవి మనం తర్వాత కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ లేకపోతే కనుక నార్మల్ మట్టిలో పెట్టేసుకోవచ్చు ప్రస్తుతానికి. అదండి, తర్వాత మళ్ళీ మనం వేసుకోవచ్చండి. ఏవైనా బోన్ మిల్ కానీ ఇవన్నీ కూడా మనం వేపపిండి ఇవన్నీ కూడా మనం వేసుకుని మన దగ్గర ఏ ఉంటే అవి వాటికి కొంచెం కొంచెం ఎదిగిన తర్వాత ఇచ్చుకోవచ్చండి. ఇప్పుడు బ్లూమ్స్ రావు కాబట్టి కొంచెం నేనైతే మామూలు సాయిల్లోనే పెట్టాను. బ్లూమ్స్ వచ్చేటప్పుడు కానీ మనకి సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు కానీ మనం ఎక్కువ ఇచ్చుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద మొక్కేనండి, చూసారు కదా ఈ మొక్క. అలా మనం ఎదిగిన తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే ఇది మళ్ళీ టిప్స్ ఎలా కట్ చేస్తున్నాను ఏంటి, మనం గుబురుగా ఎలా పెంచుకోవాలి ఏంటి అనేది అయితే మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో అయితే చూపిస్తానండి. ప్రస్తుతానికైతే మనకి చామంతి మొక్కలు వేర్లు ఎలా వచ్చాయి ఏంటి అనేది మీకు చూపించాను కదండి. అలాగే మనం నాటుకునే విధానం కూడాను చాలా చక్కగా అయితే మనం నాటేసుకోవచ్చు. ఈ విధంగా మనం టెర్రస్ మీద ఈజీగా అయితే మనం చామంతి మొక్కలు పెంచుకోవచ్చండి. చూసారు కదా, మనకి ఏ కలర్ కావాలితే ఆ కలర్ అయితే మనం తెచ్చిపెట్టుకోవచ్చు కొమ్మనైతేనే. ఇదండి మన చామంతి ప్లాంట్స్ అయితే చాలా చక్కగా అయితే వచ్చేసాయి కదండి రూట్స్ అయితేనే. నెక్స్ట్ వీడియోలో అయితే చామంతి కటింగ్, అలానే వాటికి ఇచ్చే ఫెర్టిలైజర్స్ కానీ వాటికి ఇచ్చే కంపోస్ట్ కానీ అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. చాలా చక్కగా అయితే పోయించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.